డిస్కషన్ ఏం కాదు, గొడవ అయింది బరాబరు తేలాలి. జిల్లా మొత్తం కూడా పార్టీ చక్కదనం ఏందో బయటకు వచ్చిన తర్వాత పార్టీ అన్నా బాగుపడుతుంది. రామరాజుని ఎలగొడితే ఎలగొడితే బయటికి పోయి ఉత్త నా దమ్మేందో నేను చూపించుకున్నా, ఒంటరిగానే చూపించుకున్నా, ఇండిపెండెంట్గానే.
మెమరీ కార్డు తీసేసుకున్నట్టనా? ఏ సీన్ ఈడ మేము బీజేపీ ఆఫీస్ బయట ఉన్నాం, రమ్మని చెప్పు.
బీజేపీ బలం అవుతుంది, మోడీ బలం అవుతుంది అని నేను ఇళ్ళకి వచ్చినా. నేను ఎన్ని అవమానాలైనా పడుకుంటుంటున్నా తెలుసా.
హలో,
చేద్దామని ఆరాటం ఉంది, ఉరుకులాట ఉంది, చేద్దామంటే చేయనిచ్చే పరిస్థితి లేదు.
రికవరీ. ఆయన ఎవరు? మా మీడియా వాళ్ళ మెమరీ కార్డు తీసుకొని ఫార్మాట్ చేయడం ఆయన ఎవరు? ఆయన అధ్యక్షుడు అయితే ఎవరికి? ఆయన పార్టీకి మీడియా వాళ్ళకి ఇస్తాడా?
మీతో చెప్పలేదన్నా, నా రథం ఉంది, తిరుగుదామన్నా ప్రచారానికన్నా. దాన్ని ఏం చేసారో మళ్ళీ ఉంది.
అట్లా కుదరదు. ఈయన ఉన్న బీజేపీ ఆఫీస్ కాడ మీడియా వాళ్ళంతా వచ్చినావు రాదు.
అది సర్పంచ్ ఎలక్షన్లు గుర్తు కాదు కదా, సరే పోనీ అనుకున్నా. నా శక్తి మేరకు పిలిచిన వాళ్ళ కల్లా పోయిన దండం కాలు వచ్చి 10 సార్లు తిరిగిన, రేయి బావాలు తిరిగిన, ఒక్క రోజన్నా నేను ఇంటికాడ లేకుండా తిరిగినా నేను సర్పంచ్ ఎలక్షన్లో. అమ్మని ఏదన్నా కదా వాడి చేతనైతే పోటీ చేయమని ఆరో వార్డులా తెలుస్తుంది, ఆరో వార్డులో ఆయన చక్కదనం ఏందో.
పార్టీ ఆఫీసులో కొట్టుకునేది ఎక్కడదన్నా?
వాడు కొడుతున్నట్టే వాడు.
కొట్టుకునేది ఎందుకు పార్టీ ఆఫీస్లో? ఎందుకు ఎవరిని ఇబ్బంది పెడితే చెప్పు?
ఎవరు కొట్టారు?
వాడు రామవర్షిత్ రెడ్డి అనుచరుడు ఆరు కూడా చేస్తాడు వాడు.
పార్టీలో కాదన్నా, మేము కష్టపడి అంతా చేస్తున్నాము విలేజ్లలో గెలవాలంటే కనీసము ప్రోత్సహించలేదు, మాట్లాడలేదు.
అని పేరేం పేరు?
ఎందుకు చెప్పు? ఇది ఉంటే మాట్లాడదామా?
కెమెరామెన్ మా మీడియా వాళ్ళ కెమెరాలు తీసుకొని చిప్పులు ఫార్మాట్ చేయడం ఎక్కడిది?
అదే అది వద్దులే.
మేము మీడియా, మాకు స్వేచ్ఛ లేదా? మీ ఇల్లా ఇదేమన్నా? ఇది బీజేపీ పార్టీ ఆఫీస్ ఇది.
ఎందుకు ఇన్వైట్ చేసినావు చెప్పు?
మమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేస్తారు?
గ్రూప్ లో మెసేజ్ పెట్టినా లేదా? గ్రూప్ లో మెసేజ్ పెడితే వచ్చిరా?
మేము మీడియా కదా, మాకు కూడా స్వేచ్ఛ ఉంది.
ఉద్యోగాలు వచ్చిరా?
జర కలిసిపోతే
మీ ఇంటి పార్టీ కాదు ఇది, జాతీయ పార్టీ ఇది.
గ్రూప్ లో మెసేజ్ వచ్చిందా రాలేదా?
అన్నా నేను ఏమనలేదు
కాదన్నా, గ్రూప్ లో మెసేజ్ వచ్చింది నిన్న నుంచి.
మా మీడియా మీద మా మీడియా మెంబర్ కార్డులు తీసుకొని ఫార్మాట్ చేసేంత ధైర్యం ఉందా మీకు?
ఎంతమంది వస్తే అంతమంది రికార్డ్ చేసుకుంటా ఏందని.
వాడు నన్ను కొట్టిండు, నా అద్దాలు పోయిన వాడు నా మీద గుద్దిండు. ఎందుకంటే ఇప్పుడైనా చెప్పలే, ఆ లంజోడికి వచ్చి నా మీద నా కాలు పట్టుకుని క్షమాపణ చెప్పినాక నేను ఈడ పెద్ద, నేను మొత్తం మనుషులందరినీ తీసుకొచ్చుకుంటా, నా బలం ఏందో చూపిస్తా. నేనైతే వదిలిపెట్టాను. నేనేమనలే, నేను అధ్యక్షుడు ఆర్గ్యుమెంట్ చేస్తే వాడు నన్ను కొడతాడు. ఇప్పటి వరకు నా మీద దెబ్బేసిన వాడు లేడు. నేను ఇప్పుడు ఒక్క మెసేజ్ పెడితే అప్పుడు వేరే ఉంటుంది. నేనేమన్నా వాని మనిషి వాడు ఎట్లా వచ్చినా గల్లబట్టి కొడతాడు. నా అద్దాలు జరైతే పుచ్చుకును. ఇక్కడ గుద్దిండు లంజోడుకు. లంజోడు కానీ వద్దని మాట్లాడుతున్నారు. పక్కీర్ లంజోడుకు.
ఎవరన్నా గుద్దింది ఎవరు మీకు? కొట్టింది
మోహన్ రెడ్డి, పక్కీర్ మోహన్ రెడ్డి వాడు. వాడు ఇంతకుముందు హాస్పిటల్లో పనిచేసేది. నాగారెడ్డి, నాగం వర్షిత్ రెడ్డి హాస్పిటల్లో పనిచేస్తే వాని జిల్లా ఉపాధ్యక్ష పదవి ఇచ్చిర్రు.
గొడవకు గల కారణం ఏంది అసలు?
ఏం లేదు, సర్పంచులు ఉప సర్పంచులు సన్మానము చేద్దామనంటే అధ్యక్షుడు పర్మిషన్ తీసుకొని ఇవాళ ప్రోగ్రామ్ మొత్తం డిజైన్ చేసిన. ఇవాళ అందరికీ శాల్వలు, మెమంటోస్, అందరికీ భోజనాలు పెట్టి మంచిగా పూలదండలు వేసి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా చేద్దాం అనుకున్నా. ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసిండు. మదన, మీరు అట్లా పోతే మాత్రం తప్పులు పడతారు. నేను చెప్తున్నా. నేను వాడు నాకు రావాలి. ఇప్పుడే వాళ్ళు ఎనగొడతారు. వాడు నా కాలు పట్టుకోవాలి, సారీ చెప్పాలి. లేకపోతే వాని ఇంట్లో జ్వరపడతా లంజోడుకు, వాని ఇంట్లో జ్వరపడతా నేను.
అరే, ఇప్పుడు బాగుండదు ఈ వారం.
పైకి రా.